Hi friends, అస్సలాము అలైకుం. Welcome back to SK Rameeza vlog. నేను మీ రంజాన్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు అయితే నేను పిల్లల కోసం హెల్తీగా మినప సున్నుండలు అయితే చేస్తున్నాను. ఆ రెసిపీ అయితే మీతో షేర్ చేసుకుంటాను. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియో చూసిన తర్వాత ఒక లైక్ అయితే ఇవ్వండి. మీ లైక్ ఇవ్వడం వల్ల నా వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుద్ది. ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే రెసిపీ చూసేయండి. నేను వచ్చేసి 1 కిలో పొట్టు మినపప్పు అయితే తీసుకున్నా అండి. ఈ మినపప్పు తీసుకున్నప్పుడు ఇందులో చిన్న చిన్న రాళ్ళు, చిన్న చిన్న మట్టి గడ్డలు అయితే ఉంటాయో ఒకసారి అయితే చూసుకోవాలండి.
ఇలా చూసుకొని
మంచిగా చేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన బాండి పెట్టేసుకోవాలి. కొంచెం కొంచెం మినపప్పు వేసుకొని ఫ్రై అయితే చేసుకోవాలండి. వీటిని అయితే లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన దాకా ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఫ్రై అయ్యేటప్పుడు మంచి స్మెల్ అయితే వస్తూ ఉంటుంది. ఫ్లేమ్ని అయితే సిమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలండి, లేకపోతే మాడిపోతూ ఉంటాయి. ఫ్లేమ్ని అయితే సిమ్లోనే పెట్టేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఫ్రై అయితే చేసుకోవాలండి. ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకొని పూర్తిగా చల్లారిపోయిన తర్వాత నేనైతే కొంచెం బరకగా గ్రైండ్ చేసేసుకోవాలండి. కావాలి అనుకుంటే కొంచెం రైస్ అయినా వేసుకోవచ్చు. నేనైతే రైస్ వేయలేదండి. 1 కేజీ మినప్పప్పుకి 1 కేజీ బెల్లం అయితే తీసుకున్నానండి. ఈ బెల్లాన్ని మెత్తగా దంచుకోవాలి. బెల్లం దంచుకున్న తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మినప్పిండి అయితే గ్రైండ్ చేసుకొని పెట్టేసుకున్నాం కదా, అది కూడా కొంచెం కొంచెం వేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకొని బౌల్లోకి అయితే తీసుకున్నా అండి. ఆ తర్వాత కొంచెం బెల్లం వేసుకున్నాను. 3 యాలక్కాయలు వేసుకొని కొంచెం పిండి వేసుకొని గ్రైండ్ చేసేసుకుంటున్నాను. యాలక్కాయలు వేసుకొని మెత్తగా గ్రైండ్ అయితే చేసేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకొని ఇలాగా కలుపుకోవడానికి వీలైనట్టుగా ఒక బేషన్లో అయితే వేసుకోవాలి. ఇవంతా కలిసేలా కలుపుకోవాలండి. ఇప్పుడు బెల్లం పిండి కలిసేలాగైతే కలుపుకోవాలి. ఇది వచ్చేసి మనం గ్రైండ్ చేసుకున్న యాలక్కాయల పౌడర్ కూడా వేసుకోవాలండి, మంచి స్మెల్ వచ్చింది. ఇప్పుడు ఇవంతా కలిసేలా కలుపుకున్న తర్వాత ఇదంతా కలిసేలా కలుపుకొని కొంచెం పిండి అయితే పక్కకు అనుకోవాలండి. ఇప్పుడు నేను వచ్చేసి నెయ్యి అరసోడ అయితే తీసుకున్నాను, కరిగించుకున్న నెయ్యి. ఆ గ్లాస్ అయితే చూపిస్తాను చూసుకోండి. ఈ గ్లాస్ నిండా నెయ్యి అయితే తీసుకున్నాను. ఇప్పుడు కొంచెం కొంచెం నెయ్యి వేసుకొని లుండల్లాగా అయితే చుట్టుకోవాలి. మీకు బెల్లం కొంచెం కావాలనుకుంటే వేసుకోవచ్చండి, మాకైతే సరిపోయింది. ఇలాగ వీడియోలో చూపించినట్టుగా లుండల్లాగా అయితే చుట్టేసుకోవాలి. మినప్పిండి అయితే మెత్తగా గ్రైండ్ చేపించకూడదండి, కొంచెం బరకగానే ఉండాలి. ఇందులో కొంచెం కావాలి అనుకుంటే రైస్ కూడా వేసుకోవచ్చు. రైస్ వేసుకోవడం వల్ల పిండి అనేది ఇంకొంచెం బరకగా ఉంటుంది, తిన్నా కానీ నాలుకకు చుట్టుకోకుండా ఉంటుంది సున్నుండ అనేది. ఇలా పిండిలో నెయ్యి కలిసేలా కలుపుకున్న తర్వాత ఇలా లుండలు అయితే చుట్టుకోవాలండి. కొంచెం కొంచెం పిండి తీసుకొని నెయ్యి కలుపుకోవాలి. ఇంకా అంతే అండి, సింపుల్ టేస్టీగా మినప సున్నుండలు అయితే రెడీ అయిపోయాయి. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మరో న్యూ వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Okay, bye.